హాయ్ అండి అందరికీ, నేను మీ Bhimavaram Satya. ఈరోజు మీకు చూపెట్టబోతున్న వీడియో పెసర పునుకులు తయారీ. ఈ పెసర పునుకులు మనం కర్రీకి వండుకోవచ్చు, అదేవిధంగా టిఫిన్లోకి చేసుకోవచ్చు. ఈ పెసర పునుకులు టిఫిన్లోకి అయితే అల్లం చట్నీ కాంబినేషన్తో టేస్ట్ అదిరిపోతుంది. అదేవిధంగా పెసర పునుకుల కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఈ పెసర పునుకుల తయారీ విధానం ఎలాగో ఇప్పుడు నేను చెప్తాను చూడండి. ఈ పెసర పునుకుల కోసం ముందుగా మనం ఒక 200 గ్రాములు పెసరపప్పు తీసుకోవాలి. అదేవిధంగా ఒక 50 గ్రాములు చాయగులు తీసుకోవాలి. మనం ఏదైనా ఒక పెద్ద బౌల్ కానీ డబ్బా కానీ తీసుకుని అందులోకి ఈ పెసరపప్పును పోసుకుని ఇందులోకి చాయగులు కూడా పోసేసుకోవాలి. ఈ విధంగా పెసరపప్పు చాయగుళ్ళు రెండు కలిపి వాటర్ పోసుకుని మనం 3 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానిన పెసరపప్పుని ఓసారి బాగా కడుక్కుని మనం మిక్సీలో వేసుకోవాలన్నమాట. మిక్సీలో కన్నా కూడా బెస్ట్ ఆప్షన్ ఏంటంటే స్టోన్ గ్రైండర్. స్టోన్ గ్రైండర్లో అయితే పిండి బాగా ఉరుమొస్తుంది, పెసర పునుకులు చాలా స్మూత్గా వస్తాయి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న పెసరపిండిని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులోకి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 చిటికెలు పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు కూడా వేసుకున్న తర్వాత బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. తర్వాత మనం ఒక పొయ్యి మీద కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ మీడియంగా వీట్ అయిన తర్వాత మన కర్రీ కోసం అయితే ఈ విధంగా చిన్న చిన్న పునుకులు వేసుకోవాలి. మనం చల్ల పునుకులు వేసుకుంటాం కదా, ఆ విధంగా చిన్న చిన్న పునుకులు వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుని దేవుకోవాలన్నమాట. ఇవి కర్రీలోకి బాగుంటాయి. అదేవిధంగా టిఫిన్లోకి అయితే కనుక ఈ పిండిలోకి ఒక స్పూన్ జీలకర్ర, ఒక గుప్పెడు పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని బాగా కలుపుకుని వేసుకోవాలి. ఈ విధంగా పెద్ద సైజులో మనకు కావాల్సిన సైజులో పునుకులు వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న పునుకుల్ని చిన్న మంట మీద ఏగనిస్తే బాగా ఏగుతాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక బెజ్జల గిన్నెలోకి దేవుకోవాలి.
ఇలా దేవుకున్న పెసర పునుకుల్ని ఒక నిమిషం పాటు అలాగా ఉంచుకుంటే ఇందులో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా వాడిపోతుంది అనమాట. ఇప్పుడు మనం సర్వ్ చేసుకోవచ్చు. అంతేనండి, పెసర పునుకులు రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support for my channel. ఈ పెసర పునుకులు టేస్ట్లోనే కాకుండా మన హెల్త్కి కూడా మంచి ప్రోటీన్ ఫుడ్ అనమాట. అల్లం చట్నీ వీడియో కావాలంటే మన ఛానల్లో ఉంది, చూడండి. ఇప్పటివరకు వీడియో చూసినందుకు thank you very much అండి.